వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఇప్పుడు నెహెమ్యా ఎందుకు ఏడ్చాడు? ఆయన ఆస్తి పోయిందని ఏడ్చాడా? ఆయన పొలం పాడైందని ఏడ్చాడా? ఆయన ఇల్లు కూలిపోయిందని ఏడ్చాడా? ఆయన పిల్లలు రోగిగ్రస్తులని ఏడ్చాడా? లేక వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయారని ఏడ్చాడా? లేక పిల్లలకి పెళ్లిళ్ళు కావట్లేదని ఏడ్చాడా? పిల్లలకి ఉద్యోగాలు రావట్లేదని ఏడ్చాడా? ఎప్పుడు దరిద్రతే ఉంటుంది, కలిసి రావట్లేదు, పైకి రాలేకపోతున్నామని ఏడ్చాడా? ఈ లోక జనులు ప్రతి దానికి ఏడుస్తారు. భర్త కోపడితే ఏడుస్తారు, భార్య తిరుగుబాటు చేస్తే ఏడుస్తారు, పిల్లలు లోబడకపోతే ఏడుస్తారు, కుటుంబంలో సంసారం కష్టమైతే ఆర్థిక ఇబ్బంది వస్తే ఏడుస్తారు, శ్రమలు వస్తే ఏడుస్తారు, ఉద్యోగంలో తొందరలు వస్తే ఏడుస్తారు, ఉద్యోగం ఊడితే ఏడుస్తారు. ఏ శ్రమ, ఏ కష్టం, భౌతికంగా ఏదొచ్చినా ఏడ్చేవాళ్ళం మనమంతా. కానీ నెహెమ్యా ఏడుపు భౌతికంగా ఎక్కడా లేదు. తన ఇంటి విషయంలో, తన కుటుంబం విషయంలో ఎక్కడ ఒట్టిగా ఏడ్చినట్టు కనపడదు. మరి ఆయనకి ఒక ఫ్యామిలీ, కుటుంబ అక్కర అవసరతలు మనలాగా అన్నీ ఉండి ఉండొచ్చు. కానీ ఎక్కడ కూడా నెహెమ్యా ఏడుపులో భౌతికంగా ఎక్కడ ఏడవలే, కుటుంబం విషయంలో ఏడవలే. మన ఏడుపంతా ఎప్పుడు దీనికే ఏడుస్తాం. ఎప్పుడు మన కళ్ళమ్మట కార్చే కన్నీరంతా ఎక్కువగా ఈ లోక సంబంధమైన దానికే ఏడుస్తుంటాం. మన కళ్ళలో ఉన్న నీరంతా దీనికే పోతుంది. కానీ నెహెమ్యా ఎక్కడ కూడా భౌతికంగా ఏడ్చినట్టు కనపడదు ఆయనకి. ఎందుకంటే ఆయన ఉద్యోగం ఆయన చేసుకోక, మనలాగా ఆయన కూడా ఆయన సంసారం, ఆయన ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన కుటుంబం, ఆయన ఉద్యోగం ఆయన చేసుకుంటే అయిపోద్ది కదా. ఆయనకి ఎందుకంటే ఏడుపు ఇదంతా? ఎవరైతే దేవుని బిడ్డలవుతారో, ఎవరిలో దేవుని ఆత్మ ఉంటుందో, ఎవరిలో ఆయన పెట్టిన పరిశుద్ధాత్ముడు ఉంటాడో ఆయన చేసే పని అది. దేవుని రాజ్యం గూర్చిన ఏడుపు, దేవుని సంఘమును గూర్చిన ఏడుపు, దేవుని సేవకులను గూర్చిన ఏడుపు, దేవుని పరిచర్య గూర్చిన ఏడుపు, దేవుని మందిరమును గూర్చిన ఏడుపు. ఇది ఆత్మ సంబంధమైన దుఃఖం. ఆత్మీయులకు ఉంటది, శరీరాలకు ఉండదు. ఒక విశ్వాసి పాడవుతుంటే ఏడవాలి. వాళ్ళు పైకి వస్తుంటే కాదు ఏడ్చేది, వాళ్ళు పాడవుతుంటే ఏడవాలి. వాళ్ళు పైకి వస్తుంటే ఏడుస్తారు, వాళ్ళు వర్ధిల్తుంటే ఏడుస్తారు. వీళ్ళు ఎంత పైకి రావాలా, వీళ్ళకి ఎంత అవసరమా అని ఏడ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ ఏడుపు నీకే నష్టం. ఎవరైనా నశిస్తుంటే, పాడవుతుంటే, ఆత్మీయంగా దిగజారుతూ ఉంటే, విశ్వాసంలో పడిపోతుంటే, ప్రార్థనలో కోల్పోతుంటే వారి గురించి ఏడవాలి. నువ్వు ఆత్మ సంబంధం అయితే అలాగూ ఏడుస్తావు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధులు, భక్తులు ఆ రీతిగా చేశారు. ఒకవేళ నీవు కూడా భక్తి పరుడు, భక్తి పరురాలు అయితే నీవు కూడా అలాగే చేస్తావు. మన భక్తి మన భుక్తి కొరకే కాదు, మన స్వార్థం కొరకే కాదు, మన అవసరతలు తీర్చుకుంటానికే కాదు. అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు, యేసుక్రీస్తు కార్యములు ఎవరు చూడరు. అంటే యేసుక్రీస్తును గూర్చి కానీ, ఆయన రాజ్యమును గూర్చి కానీ, ఆయన సంఘమును గూర్చి కానీ, ఆయన పిల్లలను గూర్చి కానీ మనం పట్టింపు కలిగి ఉండాలి.